అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, తొలి పొద్దును కన్నావమ్మా, కన్నందుకు నీ కాళ్లకు దండాలు పెడుదునా, కన్నీళ్లతో కాళ్ళు కడిగి రుణం తీర్చుకుందునా అని ఒక అద్భుతమైనటువంటి పాట ఈరోజు చూసినాను. హిడ్మా అనేటువంటి ఒక మావోయిస్ట్ సోదరుడు పేద ప్రజలు అడవిలో అటవీ అటవీ ప్రాంతంలో నివసించేటువంటి ప్రజల కోసం, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ సామాజిక సంక్షేమం కోసం పోరాటం చేసేటువంటి ఒక విప్లవ వీరుడు కామ్రేడ్ హిడ్మా సోదరుడు. ఆయనకి అశ్రు నివాళులు నా తరపున అర్పిస్తూ ఉన్నాను. ఆయన్ని ఎన్కౌంటర్ చేసినారు కదా, కరెక్ట్గా ఈ పాట ప్రతి గుండెని కదిలిస్తుంది. ఆయనకి వాళ్ళ తల్లిగారికి ఈ పాట సరిపోతుంది, అంకితమైంది. అంత అద్భుతంగా ఉంది పాట. అమ్మ ముద్దు బిడ్డను కన్నావమ్మ, తొలి పొద్దును కన్నావమ్మ, కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదునా, కన్నీళ్లతో కాళ్ళు కడిగి రుణం తీర్చుకుందునా అనేటువంటి పాట ఎవరు రాసినారో కానీ నాకు తెలియదు, అత్యద్భుతంగా రాసినారు. కళానికి, పెన్కి, కలం, కలముకి ఆయుధం కన్నా శక్తి బలము ఎక్కువ ఉంది. అంత బలమైంది పెన్ అనేది, కలం అనేది అని ఇట్లాంటి పాటల ద్వారా, విప్లవ విప్లవకారుల పాటల ద్వారా అద్భుతంగా ప్రజల మనసుల్లోకి చేరుతుందన్నమాట. మనదంతా కళ కులం అది సోదర. కామ్రేడ్ హిడ్మా సోదరునికి అశ్రు నివాళి, లాల్ సలాం సోదర.